ఎవరెవరు సహకారం చేశారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆవిడ గ్రంథాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. బదిలీ మహాత్మ్యం వీటన్నిటినీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ పుష్కరాలు ఎక్కడెక్కడ జరుగుతాయి అది ప్రధానమైన విషయం. మనకి గోదావరి పుష్కరాలు జరుగుతాయంటాం, రాజమండ్రి అని మనం అందరం అంటాం. ఒక్క రాజమండ్రిలో మాత్రమే కాదు కదా గోదావరి పుష్కరాలు జరిగేది. మరి ఎక్కడెక్కడ జరుగుతాయో ఎలా తెలుస్తుంది? ఈ మధ్యకాలంలో ఏమవుతుంది అంటే పుష్కరాలు అనేసరికి ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉండే అన్ని చోట్ల కూడా పుష్కర స్నానం చేయాలి. అలా కాక లేకుండా ఈ పుష్కరాలు జరిగే చోట్ల ఏంటి, ఎక్కడెక్కడ పుష్కర స్నానం చేయడానికి అవకాశం ఉంది, ఏ ప్రదేశాల్లో చేసినా సరే సరస్వతి వర్గ సభ్యులు కానీ అక్కడ ఉండే సేవాకర్తలు కానీ మనం చేసినట్లయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి కూడా ఇది ఒక అవకాశం, మన ప్రాంతంలో పుష్కరాలు జరుగుతాయి కాబట్టి మనం దీన్ని సర్వాంగ సుందరంగా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడే పుష్కరాలు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తాయి, దానికి తగిన ఏర్పాట్లు ఏమిటి అని. అవునా?
అప్పారావు గారు నలుగురు కుమారుల్లో చివరి వారైనటువంటి శ్రీనివాసరావు గారు రాజమండ్రి విన్స్పేట వీరేశలింగం పంతులు గారి హై స్కూల్ నందు చదివారు. డాక్టర్ మేజర్ సత్యవాణి గారితో పరిచయం. వీరిని ఒక ప్రింటింగ్ ప్రెస్ యజమానిగా గుర్తించడం, ఆ తర్వాత చిన్న చిన్న ప్రింటింగ్ పనులను శ్రీనివాసరావు గారికి అప్పచెప్పడం, ఆయన విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేడం గారి పదవి నిర్విరామంగా 40 సంవత్సరాలు కళాశాలలో వారు మేడం గారి పుస్తకాలన్నింటినీ కూడా పూర్తి చేశారు. ఈ ముద్రణలో ఎక్కువ భాగం ఆధ్యాత్మికంగా ముద్రించారని ఆయన చెప్తారు. ఈ రోజున అభివృద్ధికి గుర్తింపుకు సోదరిమణులు సభ్య ఈనాడు ఈ సన్మానం ఉచితమైనటువంటి వ్యక్తికి సముచితమైనటువంటి సన్మానంగా భావిస్తున్నాం.
ఆ పుష్కరాల్లో ఏమేం పనులు చేయాలి, ఆ పనులు చేస్తే మనకు వచ్చే ఫలితం ఏంటి, పితృదేవతలు తరిస్తారు, సమాజానికి ఉపయోగపడుతుంది, మనిషి యొక్క
ఒకసారి పుచ్చుకోండి.
మళ్ళీ పుస్తకం పట్టుకోండి.
సుబ్బారావు.
రండి.
డాక్టర్ చల్లా సత్యవాణి గారు రాజలక్ష్మి మహిళా కళాశాల ప్రిన్సిపల్గా పదవీ విరమణ చేశారు. డాక్టర్ చల్లా హైమావతి గారు వారు తమ సందేశాన్ని అందిస్తారు.
చేయడం సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆమె అనుభవాలన్నీ మేము ఆ హట్స్లో ఉంటూ చాలా పంచుకున్నాం, చాలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేవాళ్ళం. ఆమె ఎప్పుడెప్పుడు ఢిల్లీ వెళ్ళొచ్చినప్పుడు కానీ, అస్సాం వెళ్ళొచ్చినప్పుడు కానీ, రాజస్థాన్ వెళ్ళొచ్చినప్పుడు కానీ ఆమె ఏ రకంగా అనుభవాల్ని సంపాదించారో, ఎంత కొత్త విషయాల్ని కనుగొన్నారో, తర్వాత.
పెద్ద పెద్దలందరూ ఉండటం వల్లే మనకి ఆధ్యాత్మిక రాజధానిగా మనకి పేరు వచ్చింది. మరి మేడం గారు ఇన్ని చక్కని పుస్తకాలు రాసి ఈ రకంగా చేసినందుకు భవిష్యత్తులో కూడా ఇక్కడితో 40 అయిపోయినాయి కదని పురుషుగా పెట్టదమ్మా, మీరు ఇన్ని పుస్తకాలు రాశారు కాబట్టి ఇంకా రాస్తానే ఉండండి, భగవంతుడు అవకాశం ఇస్తాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే
శ్రీనివాసరావు గారికి.
ఈరోజు డాక్టర్ మేజర్ చల్లా సత్యవాణి గారిచే రాయబడినటువంటి సరస్వతి నదీ పుష్కర క్షేత్ర దర్శిని పుస్తకానికి మరి వేళ పెద్దలు ప్రముఖులు విశ్వనాథ గోపాలకృష్ణ గారు ముఖ్య అతిథిగా వచ్చేసారు. మరి తోట సుబ్బారావు గారు పుస్తకావిష్కరణ చేశారు. అలాగే డాక్టర్ హైమావతి.
అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు. సభకు విచ్చేసినటువంటి నా ఆత్మీయ స్నేహితులు, స్థానిక బంధువర్గం వారికి అందరికీ కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము అందరం చూసేవారు మళ్ళీ ఒకసారి అందరం కలుసుకున్నాం అన్న ఆనందంగా ఉంది. అందరికీ కూడా ముందే ధన్యవాదాలు చెప్పేస్తున్నాను. నేను ఒక రచయితను కాదు, ఒక సాహిత్య తెలుగు చదివినటువంటి వ్యక్తిని కాదు. నేను సాధారణంగా స్కూల్ పోయిన తర్వాత హిందీ చదువుకున్నాను. హిందీ ప్రాథమిక నుంచి ప్రైవేట్ దాకా చదివాను. ఇంటర్మీడియట్లో Hindi second language, group Hindi, BA Hindi group, MA Hindi, నేను అన్నీ హిందీయే చదివాను, తెలుగు చదవలేదు. కానీ తెలుగుదేశంలో పుట్టాను, తెలుగుంట్లో పెరిగాను, వేద కుటుంబంలో పెరిగాను. వైదికమైన అన్ని కట్టుబాట్లు ఉన్నటువంటి కుటుంబం.
అయితే నాకు ఈ రాయాలనేటువంటి తాపత్రయం రాలేదు. నేను ఏబి నాగేశ్వరరావు గారి గురించి ఎంపీ చేసినప్పుడు పాత సమాచారం ఆఫీసులో మేడ మీద కూర్చుని ఆ పేపర్ తిరిగేస్తున్నాను. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు వచ్చి మీరు ఇందులో చదివిన అన్ని అనుభవాలు చిన్న చిన్న వ్యాసాలుగా రాసివ్వండి అని అడిగారు. నాకు అలా రాయడం తెలియదు, మీరు రాస్తారు రాయండి అన్నారు. అప్పుడు చిన్న చిన్న సంఘటనలు రాజమండ్రిలో ఏబి నాగేశ్వరరావు రాసి ఇచ్చేదాన్ని. అది అయిపోయింది. తర్వాత పిహెచ్డి ఎందుకు చేశానంటే నా కోసం చేయలేదు. నేను పిహెచ్డి చేసినప్పుడు మా హైమావతి గారు, మా కాలేజీ మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు నీకెందుకు, నాకు అప్పటికి రిటైర్ అవడానికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉందంటే, నువ్వు పిహెచ్డి చేస్తే లీడర్షిప్ రాదు నీకు, ఇంక్రిమెంట్ రాదు, ఎందుకు పిహెచ్డి చేస్తున్నావు ఇప్పుడు అన్నారు. దానికి కారణం ఏదో రాయడం కాదు, కాన్వకేషన్కి వెళ్ళి ఆ కోట్ వేసుకుని కాన్వకేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలని నా కోరిక. ఎంఏ హిందీ చేసినప్పుడు ఆ బిఏ అప్పుడేమో ప్రైవేట్గా చదివాను సెలవులు, ఎంఏ హిందీ చేసినప్పుడు యూనివర్సిటీలో చదివాను. అక్కడ మా కాన్వకేషన్ అయినప్పుడు వెళ్తాను, మా నాన్నగారు తిరుపతి కాన్వకేషన్ వెళ్ళాలంటే వెళ్ళక్కర్లేదు. చేసిన పొరపాటు ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ అక్కడ కాన్వకేషన్ అయినప్పుడు సినిమాకి జమున భర్త రమణ ఆయన కూడా కాన్వకేషన్ పిహెచ్డి తీసుకుంటున్నారు. మేమంతా సరదా పడి అక్కడ కోటేసిన ఫోటో తీసేసుకున్నాం. ఆ ఫోటో తీసేసుకోవడం ఇంకా దాని అంత కాన్వకేషన్ రానివ్వలేదు దేవుడు. ఆ తర్వాత ఎంఏ, తర్వాత ఎంఏ పాలిటిక్స్ చేశాను. ఎంఏ పాలిటిక్స్ చేసినప్పుడు అక్కడ సర్టిఫికేట్లు గవర్నర్ గారు ఇవ్వలే, బీఏకి ఇచ్చేవారు మొదట్లో, తర్వాత ఎంఏకి ఇచ్చేవారు, తర్వాత ఎంపీ చేశారు. సర్టిఫికేట్ అంటే ఎంపీ ఇంకోటి చేశారు, ప్రభుత్వ కోరికలు చేశారు, ఎంపీ చేశాను, ఎంఈడీ చేశాను. ఎవరు కూడా కాన్వకేషన్ పిలవలేదు, పైన సర్టిఫికేట్ తీసేవారు. అప్పుడు నాకు అనిపించింది ఏమిటి నా కోరిక ఆ యూనిఫామ్ ఆ సర్టిఫికేట్ ఆ కోటు వేసుకుని గవర్నర్ చేతుల్లో సర్టిఫికేట్ తీసుకోలేకపోయాను అని నాకు చాలా బాధ అనిపించేది. ఇన్ని చదువులు చదివాను కదా, ఇన్ని డిగ్రీలు సంపాదించాను కదా అని ఏమైనా సరే పిహెచ్డీ చేయాలనుకున్నాను. అంటే అలా పిహెచ్డీ చేశాను. అనుకోకుండా కాన్వకేషన్ జరగలే, 3 ఏళ్ళు అయింది కాన్వకేషన్ జరగలే. ఇన్ఆబ్సెన్సీ సర్టిఫికేట్ తెచ్చేసుకున్నాను. తెచ్చిన తర్వాత రాజమండ్రి కాలేజీ ప్రిన్సిపాల్గా తీసుకున్నారు. తీసుకున్నాక మరి రాజమండ్రి కాలేజీ వెళ్ళిన తర్వాత వాళ్ళు కాన్వకేషన్ చేస్తున్నాము, మీ కాన్వకేషన్ మీరేమో మీ పిహెచ్డీకి గోల్డ్ మెడల్ వచ్చింది, మీ ఇన్ఆబ్సెన్సీ సర్టిఫికేట్ ఉంది వెనక్కి పంపించేయండి, మీ గోల్డ్ మెడల్తో పాటు ఆ సర్టిఫికేట్ ఇస్తామన్నారు. ఇస్తామంటే నేను వెనక్కి వెళ్ళాను. కరస్పాండెంట్ గారు చెప్పాను, మీరు వెళ్ళకపోతే కుదరదు, మీరు వెళ్ళాలి, సర్టిఫికేట్ తీసుకోవాలి, మీరు గోల్డ్ మెడల్ తీసుకుని రావాలి, మీరు వెళ్ళలేకపోతే నేను డబ్బులు పంపిస్తాను. రామిరెడ్డి గారికి పంపించారు. అసలు మిగతా ఒప్పుకోరు, మీరు ఖాళీ రావద్దు అనేసారు. సరే వెళ్ళాను, కాన్వకేషన్ వెళ్ళాను. నా దురదృష్టం అలా చిరంజీవికి పద్మభూషణ్ ఏదో ఇస్తున్నారు. జనాలు ఎంతో 3 మైళ్ళ దూరం కట్టేశారు, నడవలేక చచ్చి నడిచారు. వెళ్ళాను అనుకోండి, సర్టిఫికేట్ తీసుకున్నాను. రాత్రి 11 ఫోటో లేదు.
మొత్తం కష్టపడి ఫోటో తీసుకున్నాను. రామరాజు గారు ఫోటో పట్టుకెళ్ళిపోయారు, నేను తాపీగా వచ్చాను. ఇలాగా పిహెచ్డి చేశాను నేను. అంటే ఏప్రిల్ 30 2000లో రిటైర్ అయ్యాను. ఏప్రిల్ 14వ తారీఖున 15వ తారీఖున సబ్మిట్ చేశాను పిహెచ్డి. అంటే నేను రిటైర్ నా డిగ్రీ లేదు, పిహెచ్డి డిగ్రీ. తర్వాత ఈ సమాచారంలో చేసిన వ్యాసాలకి సుబ్రహ్మణ్యం ఏం చేశారంటే ఈ పిహెచ్డికి వివేక్ అదేమిటి విజయ.